చేస్తున్నాం. 7th class వాళ్ళకి ఒక లెసన్లో ఉంటుంది ఇది, energy conversion అని. energy conversion అంటే ఏంటి? ఎనర్జీ ఒక ఫామ్లోంచి, ఒక రూపంలోంచి ఇంకో రూపంలోకి మారుస్తున్నాం. సోలార్ అంటే సన్ నుంచి వచ్చే ఎనర్జీని ఏమంటాం? Solar energy. ఆ సోలార్ ఎనర్జీ ఇక్కడ సిలికాన్ ప్లేట్ ద్వారా, ఈ ప్లేట్ ద్వారా ఎనర్జీ ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాన్ని తిప్పుతుంది, బల్బు వెలిగేటట్టు చేస్తుంది. అట్లాగే ఇక్కడ ఒక
సౌండ్
సౌండ్ వచ్చేటట్టుగా బజర్ మోగుతుంది. బజర్ మోగడం అంటే దీన్ని మనం ఇంట్లో డోర్ బెల్గా కూడా పెట్టుకోవచ్చు అనుకుంటున్నా, నాకు తెలిసి కాలింగ్ బెల్గా పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ energy conversion ఎలా జరుగుతుందనే మనకి ఇక్కడ చెప్పుకోవచ్చు, చూసుకోవచ్చు. చూడండి,
ఆల్రెడీ ఉంటుంది.
ఆగో చూడండి ఒకసారి, ఆ సోలార్ ప్యానెల్ మీద చేయి పెడితే ఆగిపోతుంది. అది ఫ్యాన్ తిరగడం ఆగిపోయింది. ఎందుకని? ఎనర్జీ అందట్లేదు దానికి. ఇప్పుడు ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? సన్ నుంచి వస్తుంది. దాన్ని ఏమంటాం? Solar energy. దాన్ని ఏమంటాం? సోలార్ ఎనర్జీ దేనిగా కన్వర్ట్ అయింది? మెకానికల్ ఎనర్జీ. అంటే ఫ్యాన్ తిరుగుతుంది కదా, తిరిగే ఫ్యాన్ ఏమంటారు? Mechanical energy. Bulb వెలుగుతుంటే లైట్ ఎనర్జీ, లైట్ ఎనర్జీ. ఓకేనా? సౌండ్ కూడా సౌండ్ ఎనర్జీ. ఇంకా ఆల్మోస్ట్
ఆగిపోయింది అంటే సన్ లైట్
ఏమైందిరా?
చూడండి, ఆగిపోయింది చూడండి.
ప్లేట్ మీద పడట్లా.
ఎస్, మనం స్విచ్ ఆఫ్ చేసినట్లే. మన ఇంట్లో పవర్ స్విచ్ ఆఫ్ చేస్తాం కదా, ఏమైంది? పవర్ ఆగిపోయింది. సేమ్ ఇప్పుడు తీస్తే మళ్ళీ పవర్ ఆన్ అయింది.
స్లోగా తిరుగుతుంది మన వల్ల. స్పీడ్ తిరుగుతుంది. అదే అంతే, అట్లే కనిపిస్తుంది.